ఖైరతాబాద్ గణనాథుణ్ణి ఆదివారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ నగరంలో డెబ్బై సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు నాటి నుంచి నేటి వరకు నిర్విరామంగా కొనసాగుతున్నాయన్నారు.
ఖైరతాబాద్ గణనాథుని ఆదివారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ నగరంలో డెబ్బై సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు నాటి నుంచి నేటి వరకు నిర్విరామంగా కొనసాగుతున్నాయి. బార్డర్లో దేశ రక్షణ కోసం కాపలా కాస్తున్న సైనికులకు మరింత శక్తినివ్వాలని కోరుకుంటున్నాను అన్నారు. పాడి పంటలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నానన్నారు. భారతదేశం ఎంతో వేగంగా అభివృద్ధి సాధిస్తుంది. మన దేశ అభివృద్ధిని చూసి ఓర్వలేని అమెరికా లాంటి కొన్ని శక్తులు మన దేశంపై ఎన్నో ఆంక్షలు విధించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దేశాన్ని మరింత బలోపేతం చేయాలి. అందుకోసం స్వదేశీ వస్తువుల వాడకాన్ని పెంచాలని కోరారు. ఈ సందర్భంగా వారికి మరోసారి శుభాకాంక్షలు తెలిపారు.